హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మామిడి పండ్ల కన్నా మామిడి ఆకులకు ధర ఎక్కువ. ఇది మామిడి చెట్లను గురించి తెలుసుకుందాము. ఎక్కడైనా తాజా మామిడి పండ్లను ఆకుల్లో పెట్టి అమ్ముతుంటారు. కానీ కేరళలోని కుట్టియుత్తూరు గ్రామంలో మాత్రం ఒట్టి ఆకులనే కిలోల చొప్పున అమ్ముతుంటారు. ఎందుకంటే అక్కడున్న కుట్టియుత్తూరు అనే మామిడి పండు కన్నా ఆకే ఎంతో ప్రత్యేకం. మరి నంబియార్ మామిడి అని కూడా పిలిచే ఇది కేరళలోని కన్నూరు ప్రాంతంలో ఉన్న కుట్టియత్తూరు గ్రామంలో ఉంటుంది. రంగు రుచిలోనూ అద్భుతంగా ఉండే ఈ మామిడి పండ్లను రసాయనాలు వాడకుండా పండిస్తుంటారు. అందుకే ఈ మామిడి భౌగోళిక గుర్తింపును కూడా సొంతం చేసుకుంది. ఇక అసలు విషయం ఏమిటంటే, కిలో కొట్టియుత్తూరు మామిడి ధర వంద రూపాయల లోపే ఉంటే ఈ చెట్టు ఆకుల ధర మాత్రం కిలో నూట యాభై రూపాయల వరకు పలుకుతుంది. ఆశ్చర్యం, పండ్లను తింటారు కానీ ఆకులతో పనేంటి అనుకుంటారు. ఈ ఆకులు దంతాలను ఆరోగ్యంగా ఉంచే ఔషధ గుణాలు ఉన్నాయి. కుట్టియత్తూరు గ్రామంలో లక్ష మామిడి చెట్లుంటే వాటి పండ్ల నుంచే వచ్చే ఆదాయం కంటే ఆకుల నుంచే గ్రామస్తులకు ఎక్కువ ఆదాయాన్ని పొందుతున్నారు. దళసరిగా సువాసనలతో ఉండే ఈ మామిడి ఆకులను టూత్ పౌడర్లు తయారీలో వాడుతుంటారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు వెయ్యి రకాల మామిడి పండ్లుంటే వాటిల్లో చాలా రకాలు రంగు, రూపం, రుచుల్లో ఎన్నో ప్రత్యేకతలు మూట కట్టుకున్న అరుదైన రకాలు బోలెడున్నాయి. ఎప్పుడూ తినే వాటితో కుదిరితే ఈ మామిడి రుచులను కూడా తప్పకుండా టేస్ట్ చూడాల్సిందే.